Hi, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మేము బెంగళూరు నుంచి తిరుపతికి అయితే వెళ్తున్నాము ట్రైన్లో. ట్రైన్ అయితే బుక్ చేసినాము, అగ్నా ఎక్స్ప్రెస్. దానికోసం ర్యాపిడో ఆటో బుక్ చేసుకొని అలా బెంగళూరు చూసుకుంటూ అయితే రైల్వే స్టేషన్కి. నా జీవితంలో ఎప్పుడు ఇలాంటి వరస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు. అది స్లీపరా జనరల్ అయితే నాకు అసలు అర్థమే కాలేదు. అంత ఘోరంగా అయితే జనాలు ఉన్నారు. అలా ర్యాపిడోలో పోతూ ఉంటే వ్యూ బాగుంది కదా అని వీడియో తీసుకుంటూ పోయాను. తీసుకుంటూ ఉంటే ఇది ఈ మంత్ అంతా అయితే బెంగళూరు మొత్తం పింక్ కలర్ పూలు అయితే ఎక్కువ కనపడతా ఉంటాయి. అలా రాగానే చూశాను. ఫస్ట్ చూసి అయితే షాక్ అయినా, ఇది రైల్వే స్టేషన్ ఎయిర్పోర్ట్ అని. మళ్ళీ రియలైజ్ అయినాను, ఇది ఎయిర్పోర్ట్ కాదు రైల్వే స్టేషన్. లోపలికైతే చూద్దామని ఇదేదో బాగుంది, కొత్తగా ట్రై చేసినారు మన వాళ్ళు, బాగా కట్టినారు SMVT అని చెప్పి వీడియో అయితే తీసినాను. లోపలైతే ఇలా ఉంది, మొత్తం ఎయిర్పోర్ట్ మోడల్ అయితే కట్టినారు. అలా ఎస్కలేటర్ ఎక్కి పైకి వెళ్ళి చూసాము. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఫుడ్ స్టాల్స్ అంట, వెయిటింగ్ ఏరియా, కూర్చునేదానికి అంతా అయితే బాగుంది. వ్యూ బాగుంది కదా అని ఒక వీడియో అయితే తీసినాను, అందరికీ చూపిద్దాం. అలా వీడియో తీస్తూ ఉంటే ఫుడ్ స్టాళ్ళు ఈ స్టాళ్ళు అందరూ అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. మా ట్రైన్కి ఇంకా టైం ఉంది కదా అని మేమైతే అక్కడే వెయిట్ చేసినాం కొద్దిసేపు, ట్రైన్ రాని తర్వాత వెళ్దామని. ఈ ఫుడ్ ట్రాక్ అని ఇవైతే బాగున్నాయి. నా లగేజ్ అయితే వీడియో తీసాను. నా లగేజ్ మొత్తం అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా టెర్మినల్కి వెళ్దామని బయలుదేరినాము. ట్రైన్ వస్తుంది ఇంకో 20 మినిట్స్లో అంటే. అక్కడికి వెళ్ళినాక తెలిసింది, టెర్మినల్ వెళ్ళాక ట్రైన్ 1.5 అవర్ లేట్గా వచ్చింది. ఆ టెర్మినల్ కూర్చొని ఆ ప్లాట్ఫామ్ మీద అయితే వెయిట్ చేసి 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 అయితే చచ్చిపోయినాం. ఆ ప్లాట్ఫామ్ మీద అయితే ఫుల్ జనాలు, అందరూ జనాలే. ఇది మేము రంజాన్ ముందు అయితే బయలుదేరినాము, ఎందుకంటే ఉగాది రంజాన్ ఒకేసారి వచ్చింది కదా, దానికోసం ఈ రష్ అంతా. యాక్చువల్గా మేము బయలుదేరేది అయితే ఎప్పుడు బస్సులోనే, బట్ బస్ అయితే అన్నీ ఫుల్గా ఉన్నాయని తాత్కాల్లో ట్రై చేసినాము. ట్రైన్ టికెట్ అయితే దొరికింది. నేను మా తమ్ముడు ఫిక్స్ అయినాం వెళ్ళిపోదామని. మా తమ్ముడు అయితే పైన చూసుకుంటున్నాడు ఎవరన్నా కూర్చున్నారా లేదా అని. చూస్తే మొత్తం అన్నీ పెయింట్ డబ్బాలు ఎత్తుకొచ్చినారు. ఏందిరా అయ్యా ఇది జనరలా లేకన్నా ఉంటే స్లీపర్ కోచ్ అయితే కొద్దిసేపు నేను షాక్ అయినాను. మొత్తం అన్నీ పెయింట్ డబ్బాలే. అది ఒక్కొక్క సీట్లో అయితే కింద అయితే లోయర్లో నలుగురు కూర్చొని ఉన్నారు. నేనైతే షాకు, ఏందిరా అయ్యా ఇది, మీరు ఇక్కడి నుంచి నార్త్కి అయితే వెళ్తుంది ట్రైన్, అది అక్కడ దాకా ఎట్ట వెళ్తారా నాయన, పై సైడ్ లోయర్లో నలుగురు కూర్చున్నారు, ఎలా రా అయ్యా నాయన మీకు ఎంత ఓపిక అనుకున్నా. ఒక్కొక్కరు లోయర్లో ఇద్దరు ఇద్దరు పనుకున్నారు. మొత్తం దారంతా చూడండి మీరే చూస్తున్నారు కదా, నలుగురు కూర్చున్నారు అక్కడ సైడ్ లోయర్లో అయితే. అప్పుడు అక్కడ దాకా ఎట్ట ట్రావెల్ చేస్తారో నాకు అర్థం కాల. అదే చూస్తుండగా అయితే రేణిగుంట స్టాప్ అయితే మన స్టాప్ అయితే వచ్చేసింది. దిగి ఒక వీడియో తీసుకొని ఇప్పుడు ఇంకొక ఛాలెంజ్, మా ఊరికి వెళ్ళేదానికి బస్సు దొరుకుతుందా లేదా అనేది ఛాలెంజ్. Please subscribe.